హాయ్ హలో, నేను మీ Veeresh. Welcome back to Telugu industry news. నా వీడియో చూస్తున్న మీకు thank you so much. మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల ఏం ఖర్చు అవ్వదు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. N T R Hrithik Roshan combination సంచలనాలకు తెరతీస్తుందని అభిమానులు నమ్ముతున్నారు. ట్రేడ్లో ఈ అరుదైన కలయికపై ఆసక్తికర చర్చలు సాగుతోంది. యష్ రాజ్ ఫిలిమ్స్ లాంటి ప్రతిష్టాత్మక బ్యానర్ ఇద్దరు భిన్న పరిశ్రమల సూపర్ స్టార్లను కలిపి సినిమా తీస్తుండటం ఉత్కంఠ కలిగిస్తోంది. Greek god Hrithik Roshan, young tiger N T R కాంబినేషన్లో war two సినిమా చిత్రీకరిస్తున్న సంగతి తెలిసిందే. స్టార్ హీరో ఎన్టీఆర్ ఈ రోజు ముంబైలో అడుగుపెట్టాడు. వీలైనంత త్వరగా షూటింగ్లో పాల్గొంటాడని తెలిసింది. ఈ చిత్రంలో ఎన్టీఆర్ ప్రత్యేక లుక్లో కనిపిస్తాడు. అతడి హెయిర్ స్టైల్ను కవర్ చేస్తూ టోపీని ధరించి ఫోటో ఒకటి ఇంతకు ముందే రివీల్ అయింది. అలాగే హృతిక్ రోషన్కి ధీటుగా కనిపించేందుకు ఎన్టీఆర్ జిమ్లో తీవ్రంగా కసరత్తులు చేసి షేపులు మార్చాడు. ఇప్పుడు మరింత స్మార్ట్గా మెలితిరిగిన కండలతో కనిపిస్తున్నాడు. మరోవైపు హృతిక్ రోషన్ ఎన్టీఆర్లపై ఓ ఇంట్రెస్టింగ్ డ్యాన్స్ నంబర్ని ప్లాన్ చేసినట్టు తెలుస్తుంది. దర్శకుడు అయాన్ ముఖర్జీ ఈ షెడ్యూల్లో ఓ ప్రత్యేక పాటను చిత్రీకరించడానికి ప్లాన్ చేశారని తెలిసింది. త్వరలో దీనిని చిత్రీకరిస్తున్నారు. హృతిక్, ఎన్టీఆర్ ఇద్దరు క్రేజీ డాన్సర్లు కాబట్టి ఈ పాట సెన్సేషన్ సృష్టించడం ఖాయమని భావిస్తున్నారు. ఎన్టీఆర్ రామ్ చరణ్ కాంబినేషన్లో నాటు నాటు బెస్ట్ డాన్సర్ సాంగ్గా రికార్డులో నిలిచింది. ఇప్పుడు దానికి మించి హృతిక్ తారక్ కాంబినేషన్లో పాటను తెరకెక్కించాలని అభిమానులు కోరుకుంటున్నారు. నిజానికి వారిలో హృతిక్, టైగర్ శ్రాఫ్లపై ఒకే రకమైన పాటను చిత్రీకరించారు. అయితే ఈసారి ఎన్టీఆర్ సీక్వెల్లో భాగం అవడంతో నెక్స్ట్ లెవెల్లో ఓ జోడి పాటను తీర్చిదిద్దనున్నారని తెలిసింది. యష్ రాజ్ ఫిలిమ్స్ ఈ పాట చిత్రీకరణ కోసం భారీగా ఖర్చు చేస్తుంది. సినిమా కోసం ఏకంగా రెండు వందల యాభై కోట్ల బడ్జెట్ని వెచ్చిస్తోందని సమాచారం. ఇద్దరు బెస్ట్ డాన్సింగ్ స్టార్స్ ఎన్టీఆర్, హృతిక్లను ఒకే ఫ్రేమ్లో చూడటానికి అభిమానులు ఎంతో ఉత్కంఠగా వేచి చూస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికి ఇదే న్యూస్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి teluguindustrynews. జై teluguindustry, జై ఎన్టీఆర్.